హాయ్ అండి, ఈరోజు బ్లాగ్ వచ్చేసి సండే. నిన్న అయితే నాకు మీషో నుంచి బట్టలు అయితే వచ్చినాయి. అంటే నేను బుక్ చేస్తేనే వచ్చినాయి, వాటంటే అవి అయితే రాలేదు. వచ్చేసి రెండు టాప్స్ అయితే చాలా బాగా నచ్చినాయి, బడ్జెట్ లో చాలా బాగున్నాయి.
తక్కువ బడ్జెట్
ఈ డ్రెస్సెస్ నచ్చి వీటి కాస్ట్ తెలుసుకోవాలనుకుంటే నాకు కింద అయితే కామెంట్ చేయండి అండి, నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను.
బాగుంది, బాగుంది కదా? కామెంట్ చేయండి బాగుందా లేదా అనేది. డబుల్ ఎక్స్ఎల్ ఇది. ఇది వచ్చేసి డబుల్ ఎక్స్ఎల్. ఇది కూడా డబుల్ ఎక్స్ఎల్. నాకు రెండు నచ్చినాయి, బాగున్నాయి.
తెలిసిందే కదా, నేను మార్నింగ్ లేవటంతోనే నా చెట్లు అయితే చూసుకుంటాను. కాకపోతే ఇవైతే చాలా తక్కువగా పల్సగా అయితే విచ్చుతున్నాయి, అంటే పెద్ద మొక్కలు వేయట్లేదు అని చెప్పి నేను కింద పాదులు లెక్క అయితే తీసాను. అంటే ఆ చెట్లు రౌండ్గా అయితే చేశాను. ఇక వాటిలో మనం ఏ ఎరువు కానీ ఏది వేసినా కూడా దానికే దాని ఏర్లకైతే పట్టి బాగా స్ట్రాంగ్గా వస్తుంది అని చెప్పి, అంటే కొంచెం బలంగా వస్తుందని చెప్పి నేనైతే రౌండ్గా అయితే చేశాను. ఇక అమ్మ అయితే ఎరువు అయితే పంపించింది నాకు. ఇక ఆ ఎరువు అయితే దాంట్లో అయితే వేశాను. చూడాలి మరి ఇక నుంచి ఎట్లా వస్తుంది అనేది.
చూసారా, బెండెత్తనాలు అయితే వచ్చినాయి. ఇగోండి, ఇక్కడ నేను బెండెత్తనం వేస్తే ఏ బెండెత్తనం అయితే దీంట్లో కర్బూజా విత్తనం కూడా వచ్చినట్టుంది. నాకైతే ఇది కర్బూజా లాగే ఉంది, చూద్దాం. అక్కడ వేసినవి మాత్రం రాల. దీనికి కూడా మొత్తానికి పాదులు లెక్క అయితే చేశా అన్నిటికీ. అమ్మో, నా కూర మాడిపోయింది. అరే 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 మర్చిపోయానండి.
ఈరోజు సండే కదా, మీ స్పెషల్ ఏంటి కామెంట్ చేయండి. మా ఇంట్లో ఎక్కువ శాతం చికెనే ఉంటుంది. సరేలే రోజు అంటే ప్రతి వారం చికెనే వండుతున్నాం కదా, ఏం వీడియో తీద్దాం అనుకుంటున్నా అనుకున్నా అంటే ఈరోజు అందుకే నేను స్టార్టింగ్ నుంచి వీడియో తీయలా. కానీ నేను తీసేది బ్లాగ్స్, ఏది చేస్తే అది చూపించాలి కదా అన్నట్టుగా, అంటే వండేది మొత్తం అయితే చూపించకుండా నార్మల్గా ఇది వండుతున్నాను అని కొంచెం వీడియో తీద్దామని తీస్తున్నా. ఎప్పుడు వేసినట్టే వేస్తున్నాను. ఉప్పు, కారం, కారం ఎక్కువ పడినట్టుంది. మొన్న కూడా సప్పగా ఉంది. అయ్యో చూసారా, అందుకే స్టాండ్ పెట్టి వీడియో తీయాలి. ఇదంతా ఇప్పుడు క్లీన్ చేయాలి.
ఏం చెరువుల్లో నీళ్ళు అన్నీ ఏడే ఉండయిగా.
నువ్వేగా చారు చారుగా చెయ్యి, అట్లలోకి బాగుంటుంది అని అంది. అట్లలోకి అంటే ఇట్లాగే ఉండాలి, చెప్పండి అండి, ఇట్లాగే ఉండాలి కదా.
అట్లే మరి.
అదిగో పిండి పోస్తా. ఇది ఇప్పుడు ఎందుకు వచ్చా, ఎందుకు దీంట్లో లివర్ ఏం లేదు ఈరోజు.
ఉమ్.
ఆహా. ఇప్పుడు ఇటు తింటే మామూలుగా తినొచ్చు కదా, ఇటు తీసుకుంటావు ఎందుకు?
తింటే ఇష్టం. బాధపడకు బాంగ పడకు, బాధపడకు బాంగ పడకు.
టేస్ట్ చేసి చెప్పొద్దా?
నిజమే.
నీ చేతాలు ఎట్టుందా?
రోజు నేను చేస్తే దీనికి ఎవరు చేస్తే తింటున్నావు?
ఏడు కొండలు.
ఆయన ఎవరు
ఉన్నాడులే.
ఉన్నాడు? ఎక్కడ ఉన్నాడు? ఉప్పు సరిపోయిందా? ఏంది సరిపోలే ఉప్పు?
అంటే మాంగడు కూర్చున్నారు కదా,
నీకు అర్థం కాదు. నిన్న ఆల్రెడీ వీడియోలో చూపించాను కదా, అమ్మ అట్లు పిండి పంపించింది, అవి పోస్తున్నాను నిన్న మొన్నటి వీడియోలోనూ. కాకపోతే ఈరోజు కూడా ఎందుకు చూపిస్తున్నానంటే, ఈరోజు చికెన్ చేశాను కదా, దాంట్లోకి పిండి అయితే ఉంది, నిన్న పంపించిన పిండి. ఇక చికెన్ అట్లు కాంబినేషన్ అన్నట్టుగా కొంచెం పెట్టాలన్నట్టుగా కొంచెం వీడియో క్లిప్ అయితే తీస్తున్నా.
చికెన్ ఇంకా దోశ కాంబినేషన్ సూపర్గా ఉంటుంది కదా. కానీ నాకు చపాతీ చికెన్ అంటే చాలా ఇష్టం. కానీ ఈ దోశ చికెన్ కూడా బాగుంటుంది. కానీ దీంట్లో ఆనియన్ ఉంటే ఇంకా సూపర్ ఉంటుంది కదా.
చాలా ఇష్టం. ఇంకా చపాతీలు అయితే ఇంకా బాగుంటుంది. చపాతీల్లోకి ఎంతమందికి నోరు ఊరుతుందో కామెంట్ చేసేయండి. సూపర్ ఉంది.
చెప్పాను కదా అమ్మ ఎరువు పంపిస్తానని చెప్పి. ఇది వచ్చేసి మా బరిగొడ్ల ఎరువు. ఎరువు అంటే ఏంటో కాదండి, మా బర్రెలు వేసిన పేడ మొత్తం ఒక దగ్గర అయితే పెడతారు. బరిగొడ్ల నుంచి తీసుకొచ్చిన పేడ మొత్తం ఒక దగ్గర వేసిన దాన్ని మేము నయమట్టు అయినా అంటాం. నాన్న వాళ్ళ దగ్గర ఉన్న నయమట్టు అయితే మొత్తం మూడు ట్రక్కులు అయింది. అది వచ్చేసి మేము మేము వేసే వరిచేలు అయితే వేసాము మొన్న. అవే నేను నేను నాటిన చెట్లు కూడా వేద్దామని చెప్పి అమ్మకైతే చెప్పాను. ఇక అమ్మ అయితే పంపించింది.
ఇది మా బరిగొడ్ల ఎరువు. పేడ మొత్తం వచ్చాటేస్తారు కదా, అది.
పొగాకు నాటుతున్నా.
పొగాకు నాటలేదు, మల్లెపూ చెట్టు కంట ఈ పొగాకు తెస్తే మంచిదంట.
ఆపనా? పిన్ని అది అది ఉండే కొంది చెట్టు పెద్ద అయ్యే కొంది బాగుండిద్ది కదా పిన్ని.
ఉంది కదా, ఇది మల్లెపూ చెట్టుకి వేస్తే మంచిదంట. పొగాకు ముక్కలు ముక్కలుగా చేసి.
ఇవి ఉంటాయా పిన్ని? ఇవి ఉంటాయా?
ఉంటే ఏంది?
అంటే ఏ పా అంతే ఉంటాయా అంటున్నా. ఎండిపోవా ఇంకా?
ఎండిపోతుంది. అదే ముక్కలు ముక్కలుగా చేసేస్తే మంచిదంట, పెరిగిద్దంట బాగా. రాళ్ళు చూడు,
ఎరువు మొత్తం చెట్లకు వేసిన తర్వాత నేను అమ్మ పంపించిన విత్తనాలు అయితే నాటుతున్నాను. ఏం విత్తనాలు పంపించిందంటే కనకాంబరం, బీర, ఇక బెండ విత్తనాలు అయితే పంపించింది. నేను ఆల్రెడీ బెండ విత్తనాలు వేసాను కాబట్టి బీర విత్తనాలు ఇంకా కనకాంబరం విత్తనాలు అయితే వేస్తున్నాను ఇప్పుడు. మరి నేను వేసిన విత్తనాల్లో ఏమేమి మొక్కలు వస్తాయో ఏమేమి రావో అనేది.
మా అమ్మ పై పైన ఏముంది. ఇదంతా అమ్మాయి రాళ్ళు అయిపోయినాయి. రాళ్ళు అయ్యేసరికి సరిగ్గా బతకలేకపోతుంది.
ఫస్ట్ వేసింది మట్టేనా?
అట్ట. ఇక్కడ వచ్చేసి బీర విత్తనాలు నాటుతున్నా. దీని ముక్కు అంట పైకి ఉండాలంట. చూసారా, ఇట్లా ఇది పైకి ఉండాలంట.
సీసా కొట్టుకి కౌసక్క చూసుకొని వస్తున్నాను.
నేను ఫోన్ చేస్తాలే ఉండు.
చేస్తావా? అమ్మాయి పోతే అమ్మ అమ్మ కొట్టింది.
మరి పోతే
ఇది మళ్ళీ ఆడుతున్నావా?
అట్టు కాదు మా,
ఇలా వేస్తే మొలుస్తాయి అంటావా?
వర్క్ వేసేదమ్మా.
మలుతీలే
చూద్దాం, నేను ఎప్పుడు ట్రై చేయలే.
పట్టుకోండి దాన్ని, పట్టుకో పట్టుకో నన్ను పట్టుకో.
ఇప్పుడు ఆఫ్ చేసి
ఇక్కడ వచ్చేసి నేను ఏం చేస్తున్నానంటే మా ఇంట్లో ఒక బాగా పండిపోయిన మిర్చి అయితే ఉందండి. ఇక దాంట్లో విత్తనాలు కూడా బాగా వెండిపోయినాయి. ఇక అవైతే వేస్తున్నాను. ఇక ఇవి అయితే వస్తాయో రావో అనేది నాకు తెలీదు, మీలాగే నాకు కూడా సస్పెన్సే.
ఎందుకు విన్ని?
మిరప చెట్టు మిరపకాయలు విత్తనాలు వేస్తున్నాగా అందుకు. ఆయ్ తన్ను కూడా చూచు అక్కాయి వెళ్ళిపోయింది ఇంటికి పో పోమే ఇందు. అసలు రాళ్ళు ఎక్కువైపోయినాయి ఈడ.
నేల బారి మా.
అమ్మా నేను ఏం చల్లంగా లేను, పోయింది బాబు.
ఈ చెట్లు పక్కన నాటేనా ఏడన్నా?
తీ గబకనా
ఏడన్నా పక్కన నాటేనా
ఏం చెట్లు ఎందుకు రానియ్యి?
వంగ చెట్లు? ఒకసారి ఉంటే రావట్లా,
చెయ్యి.
సరే లెగుతుందిగా,
నేను దా నువ్వే తెచ్చుకున్నావు దేనికి బాధ
లెగుతుంది పక్కన
ఏం కాదులే కానీ
అటు ఎందుకు స్టాప్? అమ్మ వచ్చిందా? కానరా
అందదులేరా, అందదులే దిగు.
అమ్మ.
ఉండు ఉండు మమ్మీ మమ్మీ.
తీవా.
వీడియో చివరి వరకు చూసిన వాళ్ళకి చాలా అంటే చాలా thanks అండి. నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే చేయండి. మరో వీడియోతో మీ ముందు ఉంటా. బాయ్.